నీతా అంబానీ ప్రపంచ కుబేరుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త భార్య గురించి వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె వేసుకునే చీర నుంచి ఆభరణాల వరకు, అదేవిధంగా తాగే టీ కప్పు అన్నీ కూడా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనవి. దీంతో అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. దీంతో పాటు పదుల వయసులో కూడా ఆమె చెక్కు చెదరని అందం అందరినీ కట్టిపడేస్తుంది. ఆమె ఏం చేసినా సంచలనమే అవుతుంది. అయితే మొన్నటి వరకు నీతా అంబానీ బంగారం చీర, ఆమె రంగులు మార్చే కారు బాగా వైరల్ అవుతుంటే, ఇప్పుడు తాజాగా ఆమె హ్యాండ్ బ్యాగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇంతకీ ఆ హ్యాండ్ బ్యాగ్ ధర ఎంతో తెలిస్తే మైండ్ బ్లాక్ అయ్యి ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. దేశవ్యాప్తంగా దీపావళి పండగ సందడి నెలకొంది. అయితే బాలీవుడ్ స్టార్స్ తో పాటు బిజినెస్ వర్గాల వారు పెద్ద ఎత్తున హాజరయ్యే మనీష్ మల్హోత్రా దీపావళి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. సాధారణంగానే ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు బాలీవుడ్ సెలబ్రిటీల డ్రెస్ల గురించి, వారు ధరించిన వాచ్లు, వేసుకున్న హ్యాండ్ బ్యాగ్స్ గురించి చర్చ జరగడం కామన్. అయితే వ్యాపారవేత్తల గురించి మాత్రం పెద్దగా చర్చ జరగదు. కానీ అంబానీ ఫ్యామిలీకి చెందిన వారు ఎవరైనా ఇలాంటి వేడుకల్లో పాల్గొంటే సెలబ్రిటీలు వారి ముందు పనికి రాకుండా పోతారు. మనీష్ మల్హోత్రా దీపావళి వేడుకల్లో కూడా అదే జరిగింది. అంబానీ ఫ్యామిలీ నుంచి నీతా అంబానీ హాజరయ్యేసరికి బాలీవుడ్ సెలబ్రిటీలు సైడ్ అవ్వాల్సి వచ్చింది. ఈ వేడుకలో నీతా అంబానీయే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. ఆమె చీరతో పాటు ముఖ్యంగా ఆమె చేతిలో పెట్టుకున్న హ్యాండ్ బ్యాగ్ గురించే అందరూ ప్రధానంగా మాట్లాడుకోవడం జరిగింది. మనీష్ మల్హోత్రా పార్టీలో బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి మీడియా వారి వరకు అందరి దృష్టిని ఆకర్షించిన నీతా అంబానీ హ్యాండ్ బ్యాగ్ గురించి సోషల్ మీడియాలో ప్రముఖంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఈ హ్యాండ్ బ్యాగ్ రేటు, దాని వివరాల గురించి తెలుసుకునేందుకు అంత ఆసక్తిని కనబరుస్తున్నారు. అయితే నీతా అంబానీ చేతిలో ఉన్న hand bag Hermes Kelly Morpheus hand bag. ఈ హ్యాండ్ బ్యాగ్ ఖరీదు అక్షరాల పదిహేడు వేల కోట్లు. ఈ హ్యాండ్ బ్యాగ్ మొత్తంగా వజ్రాలతో పొదిగి ఉంటుంది. అది కూడా అత్యంత ఖరీదైన వజ్రాలను ఈ హ్యాండ్ బ్యాగ్ డిజైన్లో వినియోగించడం జరిగింది. ఆమె బ్యాగ్ ప్రత్యేకించి వైట్ గోల్డ్తో తయారైంది. అందులో మూడు వేల వజ్రాలు ధగధగా మెరుస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఈ డిజైనర్ బ్యాగ్ ప్రపంచంలో మరో ఇద్దరి దగ్గర మాత్రమే ఉందట. అందుకే ఈ హ్యాండ్ బ్యాగ్ ని చూసి అందరూ షాక్ అయ్యారు. ఇక రాధికా మర్చెంట్ తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్న నీతా అంబానీ ఖరీదైన హ్యాండ్ బ్యాగ్, అత్యంత ఖరీదైన అవుట్ఫిట్ తో హాజరయ్యారు. నీతా అంబానీ అరవై ఒక్క ఏళ్ల వయసులో కూడా ఆరోగ్యంగా తనదైన ఫ్యాషన్ స్టైల్లో ఆకట్టుకున్నారు. ఆమె ధరించిన సిల్వర్ కోటెడ్ చీర సైతం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె చీర గురించి కూడా ప్రముఖంగా చర్చ జరుగుతుంది. ఈ స్థాయిలో ఖరీదైన చీరను బాలీవుడ్ సెలబ్రిటీలు సైతం కట్టలేరంటూ అందరూ మాట్లాడుకుంటూ ఉంటే, ఈ సిల్వర్ చీర కట్టడంతో నీతా అంబానీ తన స్థాయిని చూపించే ప్రయత్నం చేసిందని అంటున్నారు. మొత్తానికి నీతా అంబానీ ధరించిన బ్యాగ్, కట్టుకున్న చీర, ప్రయాణించిన కారు ప్రతి ఒక్కటి చాలా స్పెషల్గా ఉండడంతో మనీష్ మల్హోత్రా యొక్క దీపావళి పార్టీ గురించి ప్రముఖంగా చర్చ జరుగుతుంది. నీతా అంబానీ గురించి బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ కంటే ఎక్కువగా జరుగుతుంది. అయితే నీతా అంబానీ ప్రతి వస్తువు చాలా ఖరీదుగా ఉండాలని కోరుకుంటారని, ఆమె తాను వాడే వస్తువులతో తన స్థాయిని, తన యొక్క హోదాను చూపించే ప్రయత్నం చేస్తుందని అంటారు. అందుకే ఆమెను కొందరు విమర్శించేవారు కూడా ఉన్నారు. అంబానీ కుటుంబం అంటే దేశంలోనే అత్యంత ధనవంతుల ఫ్యామిలీగా గుర్తింపు ఉంది. అలాంటి ఫ్యామిలీ నుంచి ఒక పార్టీకి నీతా అంబానీ హాజరైతే ఖచ్చితంగా అందుకు తగ్గట్టుగానే ఉండాలి కనుక ఆమె అంతటి ఖరీదైన హ్యాండ్ బ్యాగ్ను ధరించి, ఖరీదైన చీరను ధరించి ఉంటారని అంటారు. ప్రస్తుతం ఈ బ్యాగ్ గురించి, ఆమె ధరించిన చీర గురించి సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తోంది.